అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను ఎందుకు గుడ్ ఈవినింగ్ చెప్పానంటే, నేను ఈ వీడియోని ఈవినింగే తీశాను కాబట్టి గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను. సో ఈరోజు వీడియోలో వచ్చి మీకు ఏం చూపించబోతున్నానంటే, కొద్దిగా మిరపనార అయితే తెప్పించుకున్నాము. అది మిరపనార నాటుకున్నామంటే మనకి ఇయర్ మొత్తము కూరలకి, ఎండు మిరపకాయలు ఆ పొడికి పొడి చేసుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి కొద్దిగా ప్లేస్ అనేది ఉంటే అక్కడ మిరపనార నాటుకుందామని అనుకున్నాము. సో అందుకనేసి నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి. రండి వెళ్దాం. ఇక్కడ షూట్ చేయడానికి నేను మామయ్యని పిలిచాను. మామయ్య వస్తున్నారు. ఇక్కడ పొలం దగ్గర తీసే వీడియోస్లో నేను తక్కువగా కనిపిస్తాను, ఎందుకంటే ఇక్కడ వీడియో తీయాలంటే మామయ్యకి రాదు, అక్కకు కూడా రాదు. సో నేను ఆన్ చేసి ఇచ్చాను. సో మొబైల్ ఇలాగే పట్టుకోమని చెప్పి. సో ఇక్కడైతే మేము స్టార్ట్ చేశాము అది నాటటము. అక్క చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నాను. సో నాకు ఈ మట్టి పనులు అంటే చాలా ఇష్టం అండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ నీళ్ళు నేను కడుతూ ఉంటే అక్క ఒక పక్క నాటుతూ ఉన్నారు. మామ చేత అయితే ఫోన్ ఇచ్చేసాము. ఆఖరి వరకు మామయ్య ఫోన్ పట్టుకొని ఉన్నాడు. ఆ నీళ్ళు దలకు కట్టడం అని అంటారు, దలలు. సో మీ సైడ్ ఏమంటారు అనేది నాకు చెప్పండి. అక్క నాకు చెప్తూ ఉన్నారు ఇలా చేయమని చెప్పి. సో నేను నీళ్లు కడుతూ ఉంటే అక్క ఓ పక్క నాటుతూ ఉన్నారు. సో నేను కూడా కాసేపు నాటుతూ ఉన్నాను. ఇద్దరం కలిసి అయితే నాటాము, నేను అక్క. నాకు అక్క దగ్గర చిన్నప్పటి నుంచి అలవాటు, నేను బాగా క్లోజ్గా ఉంటాను అక్కతో. బాగా ట్రైనింగ్ ఇస్తారనమాట, polamu panulu అక్క బాగా చేస్తారు. సో నాకు మామయ్య భార్య అన్నమాట. మామూలుగా ఎక్కువ వర్క్ ఉంటే లేబర్స్ అయితే వస్తారు. ఇట్లా కొంచెమే ఉంటే ఇద్దరం కలిసి చేసేసుకుంటాము. ఏదైనా చిన్న చిన్న పనులు అయితే నేను సండేస్లో వెళ్తూ ఉంటాను కాబట్టి చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే మేము ఇద్దరమే కలిసి చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ వర్క్ ఏదైనా ఉంది అంటే లేబర్స్ వచ్చి ఆ పని వాళ్ళు వస్తారు.
వాళ్ళు చేస్తూ ఉంటారు. సో కొద్దిగానే ఉంది కాబట్టి మేమిద్దరమే కలిసి నాటేసుకున్నాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే షేర్ చేయండి. మనమే సొంతంగా నాటి మనమే ఒక మొక్కను పెంచితే ఆ ఫీలింగే వేరండి. అది పెద్దదైనప్పుడు చూస్తూ ఉంటే, మన కళ్ళ ముందరే పెద్దదవుతూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. నాకు అందుకే polamu panulu అంటే చాలా ఇష్టము. చిన్నపిల్లలు polamu panulu అంటే నేను చాలా ఇష్టపడతాను. నేను ఎక్కువగా ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటాను పొలం పనుల దగ్గర. పిల్లల పని అయిపోతూనే ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను. నా స్కూల్ వర్క్ అయిపోతానే సండేస్లో ఇక్కడికి వచ్చేస్తాను. నాకు ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంటుందండి polamu panulu చేయాలంటే. ఈరోజు కళ్యాణిని నేను చూడనే లేదండి. కళ్యాణి ఇంటి దగ్గరే కట్టేస్తున్నారు, లక్ష్మిని, కళ్యాణి, బుడ్డోన్ని. ఇంకా మాకు ఈ వర్క్లో పడేసరికి ఇంకా వాళ్ళ ముగ్గురిని మేము పట్టించుకోలేదు. మేము ముగ్గురం ఈ వర్క్లో ఉన్నాము, వాళ్ళ ముగ్గురిని వదిలేసామన్నమాట. ఈరోజు అసలు నేను చూడనే లేదు.
మా నాటుకుని పెడతారా పో మనుషులు దానికి అట్లా కడుతున్నాను, నువ్వు కూడా అట్లే కట్టేసి నేను నాటుకుంటాను లోపు నాకు దగ్గరగా మనోళ్ళు
ఇదండి ఇవాల్టి వీడియో. నేను మరో వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.